ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇది చూస్తే మనము ల్యాండ్ టైక్లింగ్ యాక్ట్ అని పెట్టారు అది థర్టీ ఫస్ట్ అక్టోబర్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో లో అమలు చేశారు స్థలం ఇది కృషి మాది స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘన కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్ మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే నెంబర్ వన్ క్వాలిటీ హౌస్ మెటీరియల్స్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును ప్రొపరైటర్ ప్రొపరైటర్ జంపాల ప్రకాష్ సెల్ నంబర్ నైన్ ఎట్లు మేఘనా కన్సల్టెన్సీ ఇది అసలుకి ఒక అవగాహన లేకుంటే ఏం లేకుండా ఉత్తిగా పేద ప్రజలు ల్యాండ్ గ్రాబ్ చేసుకోవాలని పెట్టిన యాక్ట్ ఇది దాని ద్వారా ఇప్పుడు యూజువల్లీ ఏమన్నా అలిగేషన్స్ అలా ఉంటే కోర్టుకి వెళ్తామో ఆ కోర్టుకి కూడా అధికారం తీసేసి మర్యాద లేకుండా రెవెన్యూ డిపార్ట్మెంట్కి అధికారం ఇచ్చారు దీని ద్వారా ఏమవుద్దంటే పేద ప్రజలు మన డాక్యుమెంట్స్ ఒరిజినల్స్ అంతా గవర్నమెంట్తో ఉంటుంది మనకి ఓన్లీ జెరాక్స్ కాపీస్ ఇస్తారు మనం మన సొంత ల్యాండ్ కూడా వాళ్ళు ఒరిజినల్స్ పెట్టుకొని మనకి జెరాక్స్ ఒకటే ఇస్తారు అండ్ ఇంకేమైనా అలిగేషన్స్ ఉంటే మనం డైరెక్ట్గా గవర్నమెంట్ పెట్టిన ఒక ఒక వ్యక్తి ఉంటారు ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి మన అలిగేషన్ చెప్తే ఆయన తీరుపు ఎలా పెడతాడు ఆ ల్యాండ్ అలాగే అసలుకి ఇంకా ఏమీ ఇన్వెస్టిగేషన్స్ ఏం లేకుండా ఆయన ఏం చెప్తారో దాన్ని బట్టే ల్యాండ్ వాళ్ళకి చెందుతుంది దీని ద్వారా ఇప్పుడు వచ్చిన డబ్బులు లిక్కర్ ద్వారా ఈ ఎలక్ట్రిసిటీ పెంచడం ద్వారా లేకపోతే నేను ఇలా బటన్ వక్కి బటన్ డబ్బులు ఇస్తున్నాను ఆ డబ్బులు కూడా తీసేసుకుంటున్నారు తీసేసుకొని అది కూడా సరిపోకుంటే ఇప్పుడు జ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సిపి వాళ్ళ పన్ను ఇప్పుడు ప్రజలు ల్యాండ్ పైన పడ్డది ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు కానీ వాళ్ళు వస్తే మన ల్యాండ్స్ కూడా రక్షణ ఉండదు మనం మన ఆస్తిని మనం కష్టపడిన ఆస్తు సంపాదించుకున్న ఆస్తుని రక్షించుకోవాలంటే వైఎస్ఆర్సిపికి బాయి చెప్పేయాలి దీనికి మీరు అందరు చేయాల్సింది ఏంటంటే సైకిల్ ప్రభుత్వానికి ఓటేసి గెలిపేయండి సైకిల్ గుర్తుకి ఓటేయండి మన ఎంపీ గారిది కమలం గుర్తు కమలం గుర్తుకి ఓటేయండి నాన్నగారిది సైకిల్ గుర్తు సైకిల్ గుర్తుకి ఓటేసి ఇద్దరిని గెలిపిస్తే ఈ ఫస్ట్ ఈ యాక్ట్ తీసే ప తీసేస్తారు ప్లస్ మన ఇంకా మంచి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి సరవనబవా వర్క్ యూపీవిసి మ్యానుఫ్యాక్చరింగ్ తయారీ యూపీవిసి మస్కిటో యూపీవిసి విండోస్ యూపీవిసి పార్టిషన్ మరియు అల్యూమినియం పార్టిషన్ అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును సరసమైన ధరలోనే లభించును కాంటాక్ట్ కె సుబ్రహ్మణ్యం ఆచారి సెల్ నంబర్ నైన్ నెల్లూరు రోడ్ నాగమందిరం ఎదురుగా வெங்கடகிரி டவுன் சரவனவா